నాని ప్రస్తుతం హిట్ 3 సినిమాలో బిజీగా ఉన్నాడు. నాని చిత్రంలో ఇంతవరకు చూడని వైలెన్స్ను ఇందులో చూపించబోతున్నారు. మరి నాని నుంచి ఆడియన్స్ ఇలాంటి జానర్ను అసలు ఊహించరు. మరి ఆడియన్స్ను హిట్ 3తో నాని ఎలా మెప్పిస్తాడో చూడాలి. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డ్రామాలో నాని ఏ మేరకు సక్సెస్ అవుతాడో చూడాలి. ఈ మూవీని మే 1న రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే హీరోయిన్ శ్రీనిధి శెట్టితో కలిసి నాని అన్ని భాషల్లో ప్రమోషన్స్ చేస్తున్నాడు. ఇక నాని హిట్ 3 ప్రమోషన్స్లో భాగంగా మాట్లాడుతూ అంటే సుందరానికి సినిమా గురించి మాట్లాడాడు. అంటే సుందరానికి చెత్త సినిమా అంటే అన్నవారితో ఫైట్ చేస్తానని అంటున్నాడు నాని. అది అంతగా వర్కౌట్ కాలేదని, అంతగా ఆడలేదని అంటే ఒప్పుకుంటా. అలా ఆడకపోవడానికి ఎన్నో కారణాలుంటాయి. నిడివి సమస్య అని రిలీజ్ తర్వాత మా అందరికీ అర్థమైంది. చైల్డ్హుడ్ సీన్లను చాలా వరకు కట్ చేసి ఉండాల్సింది అంటూ నాని ఇలా తన సినిమా గురించి చెప్పుకొచ్చాడు. అంటే సుందరానికి మంచి సినిమా, కానీ ఆడియన్స్కి అంతగా కనెక్ట్ కాలేదు. మేం కట్ చేసిన టీజర్, ట్రైలర్ ఇవన్నీ అంచనాలు పెంచితే ఫుల్ లెంత్ కామెడీ సినిమా అనుకున్నారు. కానీ లోపలికి వచ్చిన తర్వాత చాలా పెయిన్ ఉందని అర్థమైంది. అక్కడ జనాలు డిస్కనెక్ట్ అయి ఉంటారు అంటూ నాని ఇలా చెప్పుకొచ్చాడు. కానీ అంటే సుందరానికి సినిమాకి కాస్త రిపేర్లు చేసుంటే బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేది. మలయాళం స్టైల్లో సినిమాను చెప్పుకుంటూ వెళ్ళామని, కాస్త ఎడిట్ చేసి లెంత్ తగ్గించి ఉంటే ఇంకా బాగుండేదని నాని అన్నాడు. అంటే సుందరానికి కమర్షియల్గా అంత వర్కౌట్ కాలేదు, కానీ చాలామందికి ఇప్పటికీ ఫేవరెట్ మూవీగా నిలిచిపోయింది. అదొక అండర్ రేటెడ్ మూవీ అని చెబుతుంటారంతా. అందుకే మళ్ళీ వివేకాత్రేయకు నాని అవకాశం ఇచ్చి సరిపోదా శనివారం అనే సినిమాను తీశాడు. రివ్యూల గురించి కూడా నాని మాట్లాడాడు. ఇప్పుడు రివ్యూ ఇవ్వకుండా ఎవ్వరూ ఎవ్వరిని ఆపలేరు. సోషల్ మీడియాలో ఎంతమందిని అని ఆపగలం? కాకపోతే సినిమా చూసి వచ్చిన నార్మల్ ఆడియన్స్, మీడియా ఒకేలా చెప్పకూడదు. మీడియా కాస్త ప్రొఫెషనల్గా చెప్పాలి అని నాని అంటున్నాడు. మొదటి రోజే డిజాస్టర్ అని చెబితే ఎలా? ఓ 10 రోజుల తర్వాత సినిమా ఆడకపోతే అప్పుడు డిజాస్టర్ అని చెప్పాలి కదా అని అంటున్నాడు. రివ్యూలో నాకు నచ్చలేదు, ఆ పార్ట్ నచ్చలేదు, ఆ సీన్ నచ్చలేదు అని చెప్పుకోవచ్చు. కానీ ఇది ఆడదు, అది నచ్చదు ఇలా అని అందరికీ కలిపి చెప్పకూడదు అని నాని తన అభిప్రాయాన్ని పంచుకున్నారు.